హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dharma Sandehala T V. ఈ ప్రత్యేకమైన రోజున ఇంట్లో తులసి మొక్క నాటితే ధన వర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. వాస్తుశాస్త్రం తులసి చెట్టును నాటడానికి అనేక నియమాలు ప్రస్తావిస్తుంది. దీని కారణంగా మీ ఇంట్లో ఎప్పుడూ ఆనందం ఉంటుంది. ఏ సమయంలో ఏ రోజున నాటటం శుభప్రదం తెలుసుకోండి. హిందూ మతంలో తులసి చెట్టును పవిత్రమైన వృక్షంగా పరిగణిస్తారు, అందువలన పూజిస్తారు. అయితే ఇంట్లో ఈ చెట్టును నాటడానికి ముందు కొన్ని నియమాలు ఉన్నాయని మీకు తెలుసా? మీరు మీ ఇంట్లో తులసి మొక్కను నాటబోతున్నట్లయితే దానికి ఏ దిక్కు సరైనదో తెలుసుకోవాలి. ఏ సమయంలో ఏ రోజు నాటడం శుభప్రదం. వాస్తుశాస్త్ర ప్రకారం తులసి చెట్టును నాటడానికి కార్తీక మాసం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇంట్లో తులసి మొక్క నాటడానికి గురువారం అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే తులసి మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. గురువారం కూడా ఆయనకు ఇష్టమైన రోజు. గురువారం నాడు తులసి చెట్టును నాటితే విష్ణుమూర్తి అనుగ్రహం ఎప్పుడూ లభిస్తుందని విశ్వాసం. మీరు మీ ఇంట్లో తులసి మొక్కను నాటితే దానిని పూజించడానికి కొన్ని నియమాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. వీటిలో ఒకదానిని తాకవద్దు. ఆదివారం రోజుల్లో, ఏకాదశి తిథుల్లో కూడా తులసి మొక్కను పొరపాటున కూడా తాకకూడదు. మత విశ్వాసం ప్రకారం తులసి ఈ రెండు రోజుల్లో శ్రీ మహావిష్ణువు కోసం నిర్జల వ్రతం పాటిస్తుందని, కాబట్టి ఈ రోజుల్లో తులసిని తాకకూడదని లేదా నీరు పోయకూడదని చెబుతూ ఉంటారు. చాలామంది అనుకుండేది ఏంటంటే తులసి ఆకును ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తే పాపాలన్నీ నశిస్తాయి అనుకుంటారు. అయితే పొరపాటున కూడా ఏకాదశి రోజు తులసిని కొయ్యకూడదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు కోసం తులసి మాత నిర్జల వ్రతాన్ని పాటిస్తుంది. అంటే నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటిస్తుంది. ఆ రోజు తులసి మాత కూడా ఏకాదశి ఉపవాసం పాటిస్తుంది. కాబట్టి మనం పొరపాటున కూడా అమ్మవారికి నీరు సమర్పించకూడదు. పొరపాటున కూడా తులసి ఆకులు కొయ్యకూడదు. ఎవరైతే తులసి ఆకులు కోస్తారో వారికి మహాపాపం అంటుకుంటుంది. అలాగే ఆదివారం రోజు కూడా తులసి చెట్టుకు నీరు సమర్పించకూడదు, నీరు పొయ్యకూడదు. శ్రీ మహావిష్ణువు కోసం నిర్జల వ్రతాన్ని తులసి మాత ఆదివారం రోజు కూడా పాటిస్తుందట. తెలిసి కానీ తెలియక కానీ పొరపాటున కూడా ఈ పనులు చేయొద్దు. అలాగే తులసి చెట్టును మీ ఇంట్లో నాటాలంటే గురువారం లేదా కార్తీక మాసంలో తులసి చెట్టును మీ ఇంట్లో నాటితే సకల సంపదలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.